Welcome to GrandMa channel. ఈరోజైతే చిన్న పార్టీ ఉంటే అమ్మమ్మ చికెన్ కర్రీ చేశారు. 5 kgs. అది ఎలా చేశారో చూపిస్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకున్నారు. ఆయిల్ బాగా హీట్ చేయాలండి. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసాము, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఉప్పు అయితే ఉల్లిపాయలు వేగటానికి వేస్తున్నానండి. ఇదిగోండి, పసుపు కూడా వేస్తున్నా, 2 స్పూన్లు వేస్తున్నా. ఇది 5 కేజీలు చికెన్కి. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు సుమారుగా ఒక 7-8 స్పూన్లు ఉంటుంది. నేను సుమారుగా చెప్తున్నా మీకు, కావాలంటే కొంచెం వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేపాలి. ఇది వచ్చి 5 కేజీలు స్కిన్లెస్. చూసారా, పసుపు, ఉప్పు, నిమ్మకాయ కూడా వేసి ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ చక్కగా వేగిపోయింది. చూసారా, ఆయిల్ బయటకు వస్తుంది. ఆయిల్ అయితే ఇలా బయటకు వచ్చింది, వేగిపోయింది, మంచి వాసన వస్తుంది. కాబట్టి దీంట్లో వేసేస్తున్నాను నేను. 5 కేజీలు చికెన్ అండి. ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఇదిగోండి, ఈ టైంలో మనం ఏం చేద్దామంటే, ఇదిగోండి పచ్చిమిరకాయలు, ఓకేనా. ఇప్పుడు కారం కూడా వేద్దాం. ఇదిగోండి కారం అంటే మన ఇంట్లో కాదు కదా, అందుకని ఇదిగోండి ఈ కారం అయితే వేసాను నేను. అయిపోయిందండి. లాస్ట్లో ఇదిగోండి జీడిపప్పు గసాలు నానబెట్టి ఓ 2 గంటలు నానబెట్టి రుబ్బిన గసాలును జీడిపప్పు వేసి దించేసే కూర అయిపోయింది చూడండి. చూసారా, కూర అయితే ఇలా వచ్చింది. ఓకేనా.